హాయ్ అండి, welcome to Balaji Handlooms. మగ్గం నుంచి మగవకు కంప్లీట్గా మీకు wholesale and wholesale section, manufacturing wholesale section మన వచ్చేసరికి తెనాలి రోడ్లో ఉంటుంది, కొత్త రోడ్ ఆపోజిట్గా ఉంటుంది. కొన్ని థర్టీ ఇయర్స్ నుంచి మనకి థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనకి సేమ్ ఇదే హ్యాండ్లూమ్ ఇండస్ట్రీలో త్రీ త్రీ జనరేషన్స్ ఉందండి. మీకు కంప్లీట్గా మంగళగిరి కాటన్ కానీ, పట్టు కానీ, డ్రెస్ మెటీరియల్స్, లెహంగాస్ ఏదైనా సరే మన కంప్లీట్ మన ఓన్ ప్రొడక్షన్ అండ్ హోల్సేల్ అనమాట. మీకు ఎంత కావాలంటే మీరు డైరెక్ట్ షాప్కి వచ్చేయచ్చు. లొకేషన్ని మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ వీడియోలో వచ్చేసరికి సంక్రాంతి అయిపోయింది, సో ఇంకా కలెక్షన్ కలెక్షన్ అయిపోయిందేమో అనుకుంటారు. లేదంటే ఇంకా కొత్త కలెక్షన్ ఉంది, కొత్త ప్రింట్లు వచ్చినాయి, కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు. ఎందుకంటే పెళ్ళి సీజన్ బాగా రన్నింగ్లో ఉంది, సో అందుకని చెప్పేసి కొత్త కలెక్షన్తోనే ఉంది. అలా అందులో కొన్ని రకాలు చక్క చక్క మనం చూసేద్దాం. మనం చూస్తున్నాం మంగళగిరి ప్రింటెడ్ అనమాట. మీకు మీడియం రేంజ్లో కొంచెం సింపుల్గా ఉంటుంది అండ్ పెట్టుబడులకు కానీ సింపుల్గా క్లాస్గా ఉంటుందండి. ఇది వచ్చేసరికి మీకు డబల్ షేడ్, ఇందులో సింగిల్ షేడ్ ఉంటుంది. చీర మొత్తం ఇది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఉంటుంది. కింద పైన బార్డర్లోకి వచ్చింది కదా, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా ఇదిగోండి. బ్లౌజ్ పళ్ళు పళ్ళు కూడా సింపుల్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా మనకి డార్క్ మ్యాచింగ్ వస్తుంది. చీర లైట్ మ్యాచింగ్ అయితే కనుక పళ్ళు డార్క్ మ్యాచింగ్ వస్తుంది అనమాట. సో దాని ప్రకారం మనం చూసుకోవచ్చు. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఉంటుంది. అండ్ దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో సింగిల్ కలర్స్ అనమాట. అదిగోండి, single colour all over designs వస్తుంది. డబుల్ కలర్స్, సింగిల్ కలర్స్ అన్నీ మిక్స్ చేసుకొని ఉంటుంది. ఇవన్నీ మీకు పట్టు ప్రింట్స్లో కొత్త ప్యాటర్న్స్ అనమాట. ఇవన్నీ డిజైన్స్ కొత్తవి, ప్యాటర్న్స్ కొత్తదే. వద్దు అన్నా కానీ ఇందు రంగులు, ఎందుకంటే మన దగ్గర ప్లెయిన్ పట్లు వందల్లో ఉంటాయి రంగులు. సో అలానే దీని మీద ప్రింట్ వేయించుకుంటే మనకి ఇవి కూడా అదే స్టైల్లో సేమ్ చీరలు ఉంటాయి కాబట్టి మన దగ్గర దాని దగ్గర మనం ప్రింట్ వేయించుకోవడం అనమాట. ఇది ఒకటి చూడండి, white matching, white with yellow combination, ఎప్పటికీ ఎవరిగ్రీన్ ఎక్స్క్లూజివ్ కాంబినేషన్. ఇవన్నీ కొత్త కలర్స్, కొత్త ప్రింట్స్ అనమాట. మీ ఫెస్టివల్ తర్వాత వచ్చిన ప్రింట్స్ ఇవన్నీ. సో ఫెస్టివల్కి కొన్ని కొన్ని ప్రింట్లు మారుతూ ఉంటాయి. ఇదైతే కనుక ikat design, ikat print evergreen అనమాట. ఇదైతే అసలు మీకు ఎవర్ గ్రీన్గా చాలామంది ఫెస్ట్ పెళ్ళిళ్ళు కాబట్టి ఎక్స్క్లూజివ్గా డిజైన్ చేయించాము. మొత్తం ఫైవ్ కలర్ మ్యాచింగ్తో చేయించాము. ప్రతిదీ మల్టిపుల్స్ ఉంటుంది. ఇదే చీర మీకు ఎన్ని కావాలంటే వచ్చేస్తుంది, ప్రాబ్లం లేదు. ఏదైనా మీకు పెళ్ళిళ్ళలో ఏదైనా నైట్ ఫంక్షన్కి సింపుల్గా మొత్తం హడావుడి అయిపోయిందంటారా, కొంచెం సింపుల్ కావాలంటారా, లేదా ప్రేయర్లకు కావాలంటారా, ఎలా అయినా పర్లేదండి. వైట్ అందరికీ ఉపయోగపడుతుంది, అందరికీ నచ్చుతుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి పద్నాలుగు వందలు పడుతుంది. కంప్లీట్గా మంగళగిరి పట్టు మీద ప్రింట్ అనమాట. అంతా కంప్లీట్గా స్క్రీన్ ప్రింట్ వచ్చేస్తుంది, చేతితో వేసిన ప్రింట్. మనం చూస్తున్నాం ఇప్పుడు మంగళగిరి పట్టు మీద చిన్న బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది. అది చిన్న జరీ బార్డర్, యాభై యాభై బార్డర్ అంటారు కదా. సో ఆ యాభై యాభై బార్డర్లో మనకి కొత్త కలర్స్, కొత్త ప్యాటర్న్స్ అనమాట. ఇప్పుడు వచ్చే కనుక మనకి డార్క్ మ్యాచింగ్ ఎక్కువ చూపిస్తాము. ఇప్పుడైతే మనకి డార్క్ మ్యాచింగ్తో పాటు pastel matching and fast moving matching అయితే ఉన్నా నేను చూపిస్తాను. చీర మొత్తం కంప్లీట్గా ప్లెయిన్ వస్తుంది, విత్ జరీ బార్డర్ వస్తుంది. కంప్లీట్గా మీకు స్ట్రైప్స్ పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది. కొన్నిటి కాంట్రాస్ట్ వస్తుంది, కొన్నిటికి రన్నింగ్ వస్తుంది అనమాట. ఇవైతే కనుక మీకు కొన్ని రన్నింగ్ వస్తుంది, కొన్ని కాంట్రాస్ట్ వస్తుంది.
శారీస్ అయితే కనుక మీకు ఇదిగోండి కాంట్రాస్ట్ పళ్ళుసు, సెల్ఫ్ పళ్ళుసు, కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. Number of colours and number of patterns. Contrast కూడా మనకి కలర్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కొత్త కలర్స్, కొత్త ప్యాటర్న్స్ అనమాట మీకు. ఇవన్నీ కూడా మనకి కొత్త కాంట్రాస్ట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మీకు ప్రజెంట్ శాంపుల్ అయితే కొన్ని కలర్స్ మాత్రం చూపిస్తున్నాను. ఆ కొన్ని కలర్స్ కూడా మనకి కంప్లీట్ క్యాటలాగ్స్ అనమాట. ఇవన్నీ మనకి రెఫరెన్స్ పిక్స్ అని మనకి మన ఇన్స్టాలో ఉంటుంది. అలాగే మనం కూడా మనం ఫొటోస్ అయినా కానీ పంపించవచ్చు. ఇవన్నీ కొత్త కలర్స్, కొత్త కాంబినేషన్స్. ఇది మీకు ప్రజెంట్ అయితే కనుక ఒక ట్వంటీ కలర్స్ చూపించాను. ఇంకా అయితే ఇందులో అయితే కనుక ఇంకొక వంద రంగులు ఈజీగా ఉంటుంది. మీకు ఒకసారి ర్యాక్ కూడా చూపిస్తాను. ఒక వంద రంగులు ఈజీగా ఉంటుంది. దీని దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ, పద్దెనిమిది యాభై పడుతుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్లో చిన్న బార్డర్ మంగళగిరి పట్టు ఐటమ్. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు వచ్చేసరికి షిబోరి డైయింగ్ are bandhani dyeing అనమాట. ఎందుకంటే షిబోరి are bandhani ఎందుకంటే కొన్ని కొన్ని ఫుల్ బాందిని ఉంటుంది. చీర వచ్చేసరికి ఫుల్ బాందిని డిజైన్. ఇదిగోండి మీకు అంత చీర మొత్తం కంప్లీట్గా వస్తే ఇలా ఫుల్ బాందిని డిజైన్ వస్తుంది. ఇలాగా కింద బార్డర్ మన కంచి బార్డర్, కంచి బార్డర్ అనే కదా మనకి నెంబర్ ఆఫ్ బార్డర్స్ మనం పెడతాము. ఇదేమో పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ అండ్ లైన్స్ పళ్ళు వస్తుంది. దీంట్లో అయితే మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ వస్తుంది. బాందిని అయితే కనుక మనకి డిఫరెంట్ బార్డర్స్తో ప్యాటర్న్స్ కూడా కొంచెం ఇదిగోండి, ఇదేమో రౌండ్ బుట్ట కదా, ఇదేమో ఆల్ ఓవర్ బుట్ట, అలా కొంచెం బుటా మార్పులతో మనకి చాలా ఉంటుందండి. ఇందులో షిబోరి కమ్ బాందిని, ఇందా మీకు చెప్పా కదా షిబోరి కమ్ బాందిని. సో ఇలాగా పైనంతా షిబోరి వస్తుంది, కింద బాందిని అనమాట. సో డబుల్ కాన్సెప్ట్లో కూడా మనకి శారీస్ అనేది ఉంటుంది. ఇందులో కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక మనకి హెవీగానే ఉంది. ఈ క్యాట్లాగ్ కలర్స్ కానీ ఇది తెలుసు కదా మనకి, ఇది కానీ ఈ లావెండర్స్ కానీ ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్. దీనికి తోడు ఇప్పుడు ఇది ఒకటి ఇదొకటి ఇదొకటి ఈ టూ కలర్స్ కూడా మనకి క్యాటలాగ్స్గా రెడీ అయినాయండి. ఎందుకంటే చాలామంది రిపీట్ కొడుతున్నారు. సో అందుకని మనం దాన్ని క్యాటలాగ్ చేయించేసాము. ఎప్పుడు దొరికేలాగా మనం ఏదో ఒక బార్డర్లో ఎప్పుడు ఉంటానే ఉంటుంది. సో అలా ప్లాన్ చేసుకుంటూ వచ్చామంట. ఇవన్నీ దీంట్లో వచ్చే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇది చాలా ఫ్యాన్సీ మ్యాచింగ్, కొత్త కొత్త మ్యాచింగ్స్ అన్నమాట. కలర్ మ్యాచింగ్స్లో కూడా ఇవి డిఫరెంట్గా ఉంటుంది అండ్ యూనిక్గా ఉంటుంది. మనం ఇచ్చే మొత్తం కంప్లీట్గా పెద్ద బోర్డర్స్, రుద్రాక్ష బోర్డర్స్ కానీ కంచి బోర్డర్స్ కానీ మీకు కంప్లీట్గా మనకి ఇప్పుడు రుద్రాక్ష బోర్డర్ ఉంది సరే, మీకు కంప్లీట్ హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ దాని మీద మనం షిబోరి డైయింగ్ వేపిస్తాం. సో దీని ప్రైజింగ్ అనేది కొంచెం కొంచెం కాస్టింగ్ సెమీ మీద వేయించామంటే కొంచెం కాస్టింగ్ తగ్గుతుంది. ఇప్పుడు ఇది హ్యాండ్లూమ్ మీద వేయించాం కాబట్టి మనకి మనకి కాస్టింగ్ వస్తే త్రీ టూ అలా పడుతుంది. బట్ దీని చిన్న బార్డర్ పెద్ద బార్డర్ అన్నీ యావరేజ్గా ఉన్నాయి కాబట్టి మనకి యావరేజ్గా మనకి టూ నైన్ పడుతుంది అనమాట. ఏదో ఏదైనా సరే చీర ప్రైజింగ్ కోసం మీకు ఇరవై తొమ్మిది పడుతుంది అనమాట. ఇవన్నీ కలర్స్, ఇంకా కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. మల్టిపుల్స్ దొరుకుతుంది. హోల్సేల్ కావాలన్నా ఎలా కావాలన్నా సరే మీరు ఖచ్చితంగా డైరెక్ట్గా వచ్చేయచ్చు. ఆర్ ఎల్స్ ఏదైనా ఈ ఐటమ్ కావాలని వీడియో కాల్ చేస్తే సరే మేము బల్క్ అయితే కనుక వీడియో కాల్ చేసి చూపిస్తాం అందరికి.
మనం చూస్తుంది మంగళగిరి పట్టు పెద్ద బార్డర్ అనమాట. కంప్లీట్గా పెద్ద రుద్రాక్ష border and complete tissue checks అనమాట. ఎందుకంటే ఇది వచ్చేసరికి మనకి ఫుల్గా మీకు ఉన్న వాటిలో మ్యాక్సిమం పెద్ద బార్డర్, రుద్రాక్ష బార్డర్ కూడా సిక్స్ లైన్స్ రుద్రాక్ష ఆర్ పెద్ద రుద్రాక్ష అంటారు. చీర మొత్తం కూడా ఫుల్ టిష్యూ లైన్స్ వస్తుంది. చిన్న గడి చాలా క్లాస్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఇదేమో కలర్ టు కలర్ మ్యాచింగ్ అండి. ఇది కావాలని చూపిస్తున్నాను, ఎందుకంటే కొన్ని కొన్ని కలర్ షేడ్స్ కొన్ని మా డార్క్ వస్తుంది, మీన్ మెరుస్తూ ఉంటుంది. ఇది మెరకపోయినా సరే కట్టిన తర్వాత దీని లుక్ అయితే కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కెంపులో కెంపు షేడ్ అనమాట, బ్లాక్ మిక్స్ లేకుండా మీకు రెడ్ షేడ్ వస్తుంది. లుక్ పరంగా అయితే కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ ప్యాటర్న్స్ అయితే కానీ కొత్త కలర్స్ అనమాట. కొన్ని మెయిన్ కలర్స్ ఏవైతే మనకి రెగ్యులర్ చూసే కలర్స్ ఉన్నాయో దానికి కాంబినేషన్గా మనకి దానికి అటాచ్మెంట్గా కొత్త కలర్స్ మనం అటాచ్మెంట్ చేసుకుంటూ వచ్చాము. ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్ అండ్ పెద్ద మీకు అన్ని ఇది కొన్ని బిస్కెట్ షేడ్స్ కానీ కల్నాథ్ షేడ్స్, ఈ కల్నాథ్ షేడ్స్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది. అండ్ లుక్ పరంగా కూడా కల్నాథులు చాలామంది ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళ కోసం మన కల్నాథ్ షేడ్స్ ఇవన్నీ పెద్ద బోర్డర్స్ ఉన్నాయి, ఒకటి రెండు చిన్న బోర్డర్స్ కలిసినాయండి. సో అందుకని మనం ఎడిట్ చేయలేం కాబట్టి మీకు చూపించేస్తున్నాను. ఆ వారం చిన్న బోర్డర్ అయితే కొంచెం రేటు తగ్గుతుందిలేండి. మీకు చెప్పే మొత్తం పెద్ద బోర్డర్ రేట్లు అండ్ పెద్ద బోర్డర్ కాన్సెప్ట్లో చెప్తున్నాను. ఇవన్నీ పెద్ద బోర్డర్సే, ఇవన్నీ కలర్స్. మన కలర్స్ కాంబినేషన్ ఇంకా ఇంకా అయితే మీకు ఫ్యాన్సీ కాంబినేషన్స్, ఎందుకంటే జరీ కనపడాలి కాబట్టి కొన్ని కొన్ని కాంబినేషన్స్ మనం ఇవ్వగలం. అన్ని పేస్టల్ కలర్స్ వచ్చిందనుకోండి వీటిలో, సో జరీ కలిసిపోద్ది అనమాట. సో అందుకని దీంట్లో పేస్టల్ షేడ్స్ రావు, మ్యాక్సిమం డార్క్ షేడ్సే ఉంటుంది. ప్లెయిన్ వాటిలో అయితే కనుక మనం పేస్టల్ షేడ్స్ రెడీ చేసుకోవచ్చు. దీని ప్రైజింగ్ వచ్చేసరికి నాలుగు వేలు పడుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో పెద్ద బోర్డర్ టిష్యూ చెక్స్ వస్తుంది. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు కంచి బోర్డర్ అనమాట. ఇదైతే కనుక ప్యూర్ హ్యాండ్లూమ్లోనే మీకు ఎల్టీ పట్టు అంటారు కదా, సెమీ పట్టు ఐటమ్ అనమాట. ఎందుకంటే మీకు ఎందుకంటే అంత క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఇదే కంచి బోర్డర్ చీర మనం త్రీ నైన్ రేంజ్లో చూపిస్తాం, త్రీ నైన్ ఫోర్ రేంజ్ పెద్ద బోర్డర్ చూపిస్తాం. ఇప్పుడు వచ్చేసరికి రేట్ తక్కువ. ఏంటంటే డిఫరెన్స్ అంటారు, ఇది హ్యాండ్లూమే అది హ్యాండ్లూమ్. అది వచ్చేసరికి ప్యూర్ పట్టు అండి, ఇది వచ్చేసరికి మీకు సెమీ పట్టు. సెమీ పట్టు మీన్స్ మరి పిచ్చి పట్టు కాదండి, కొంచెం మీకు కాస్టింగ్ తగ్గాలి కాబట్టి మీకు కొంచెం క్వాలిటీ తగ్గించుకుని పట్టు అనమాట. దీంట్లో మీకు కల్నాథ్ షేడ్లో మీకు మెరూన్ షేడ్లో కల్నాథ్ చూపిస్తాను, ఆనంద కాంబినేషన్ కల్నాథ. ఇవైతే కనుక మీకు కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక చా సుమారుగా దీంట్లో ఒక డెబ్బై ఎనభై రంగులు ఉంటాయి. ఈ రంగు లేదు అంటానికి లేదండి. ఇవన్నీ కలర్స్ అనమాట. చిన్న చిన్న బోర్డర్స్ మారుతుంది, వాళ్ళు సేమ్ బోర్డర్లో కావాలి సేమ్ కలర్ రెడీ చేసుకోవచ్చు. మొత్తం మూడు నాలుగు బోర్డర్స్లో మీకు కలర్స్ కాంబినేషన్స్ మారుతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ వచ్చేసరికి ఇదిగోండి మీకు గ్రీన్ కలర్స్ కూడా ప్రతిదీ మీకు కల్నాథ్ shades, dark shades, light shades, ఏది పేస్టల్ షేడ్స్ ఏది కావాలంటే అది అన్నీ ఉంటుందండి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. కంచి బోర్డర్లోనే మీకు రకాలు ఇవన్నీ. ఇవన్నీ బోర్డర్స్, పెద్ద పెద్ద బోర్డర్స్ ఉన్నాయి, చిన్న బోర్డర్స్ ఉన్నాయి, రకాలు చాలా ఉన్నాయండి. Dark matching, light matching, contrast అయితే కనుక లిమిటెడ్గానే ఉందండి. ఇదిగోండి లిమిటెడ్ మ్యాచింగ్గా ఉంటుంది. ఇవి ఇంకా అప్డేట్ అవుతున్నాయి, కలర్స్ వచ్చిందాన్ని బట్టి నేను కాంట్రాస్ట్లు చూపిస్తాను అనమాట. అన్నిటికీ సెట్ మ్యాచింగ్ సెట్ కావు కాబట్టి ఇవన్నీ ప్రజెంట్ కలర్స్ అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసి మీకు ఇర టూ నైన్ ఫైవ్ జీరో పడుతుందండి. పెద్ద బోర్డర్స్, చిన్న బోర్డర్స్ మీకు యావరేజ్గా టూ నైన్ అండి. మీకు ఏ బోర్డర్ అయినా సరే ప్యూర్ హ్యాండ్లూమ్లో మంగళగిరి పట్టు ఐటమ్ అది.
మనం చూస్తున్నామండి మంగళగిరి ప్యూర్ పట్టులో ప్యూర్ హ్యాండ్లూమ్ దాంట్లో lilac shade with ikat border అనమాట. లైలాక్ షేడ్ ఎందుకన్నా అంటే చాలా ట్రెండింగ్ కలర్ అండ్ చాలామంది ఇప్పుడు బాగా అడుగుతున్న కలరు, ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తుంది. విత్ ఇక్కత్ బార్డర్ వస్తుంది, చిన్న border plus all over checks వస్తుంది అనమాట. చీర ఇది మీకు పట్టుపై పట్టు బార్డర్ అనమాట. మొత్తం కంప్లీట్గా ఫుల్ జరీ చెక్స్, కింద పైన టెంపుల్ బార్డర్, పైన టెంపుల్ బార్డర్ వస్తుంది అండ్ పైన టెంపుల్ బార్డర్. ఇది వచ్చి మీకు స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అండ్ పళ్ళు అనమాట. ఇది స్ట్రైప్స్ పళ్ళు అండ్ బ్లౌజ్ డోరియా లైన్స్ వస్తుంది. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నది. కలర్స్ కాంబినేషన్స్ మనకి దీంట్లో మీకు చాలా ఉంటుందండి. ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్, లైలాక్ షేడ్ కానీ రాణి షేడు, ఇది పర్పుల్లో మీకు violet or purple mix shade, red combination, red combination and ఇది వచ్చరికి ఆనంద కాంబినేషను. చూడు ఎన్ని కలర్స్ మీ మీకోసం వచ్చేస్తాయని అంటున్నాయి. సో అలల బార్డర్ కానీ బాందిని బార్డర్ కానీ గ్రీన్ కాంబినేషను, రెగ్యులర్ గ్రీన్ అండి. కొన్ని వేల చీరలు అమ్మాము, కొన్ని ఇప్పుడు కొన్ని లక్షల చీరలు తయారు చేస్తూ ఉన్నాము. ఇవైతే కనుక ఎన్ని పింక్ బార్డర్స్ కానీ ఇవైతే మీకు కలర్ చార్ట్ ఒక పదిహేను నుంచి ఇరవై వరకే వస్తుందండి. ఎక్కువ కలర్స్ కూడా నేను చెప్పను దీంట్లో, ఎందుకంటే కలర్స్ కొత్త కొత్త కాంబినేషన్ దీంట్లో చేసినా సరే బార్డర్ వల్ల తేలిపోవడం వల్ల కొంచెం ఫెయిల్ అవుతూ వస్తుంది. సో హిట్ కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో మనకు అంతవరకు మనకి మనకి డిస్ప్లే పెడతామండి. కొన్ని కొన్ని ఫెయిల్యూర్ కాంబినేషన్స్ మీ దాకా మేము రానివ్వము. ఇవన్నీ ఇదిగోండి టూ బార్డర్స్ అనమాట, అలల బార్డర్ అండ్ గాలిపటాల బార్డర్ అండ్ ఇక్కత్ బార్డర్ అంటారు. సో మోతీ బార్డర్ మీరు కొత్త కాంబినేషన్ దొరుకుతుంది కదా, సో ఆ కొత్త కాంబినేషన్లో ట్రై చేయడంలో ఇది ఒక కొత్త కాంబినేషన్, వేరే వాటిలో ట్రై చేసాము, సక్సెస్ అయింది. సో అందుకని ఈ మోడల్కి మనం ట్రై చేసాం అనమాట. ఇదేమో చిన్న చెక్స్ వస్తుంది, కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు త్రీ నైన్ పడుతుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇక్కత్ బార్డర్ చీర.